అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు జొన్నగిరి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే ట్రైన్ దిగి అక్కడి నుంచి మనం జొన్నగిరికి ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి అనేది నేను చెప్తా వినండి. ఫస్ట్ మనం జొన్నగిరి దిగిన తర్వాత గుత్తికోట అని ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను దిగింది గుత్తికోట, ఓకేనా? లేదంటే గుత్తి జంక్షన్లో కూడా దిగొచ్చు. డైరెక్ట్ ఇక్కడ ఆటో పట్టుకోనండి, ఆటోలో మనం వెళ్తూ ఉంటాం. ఇది పురాతన ఒక కోట అండి, ఇది నేను చూపించేది. ఇక్కడ నుంచి మనం ఆటోలో ప్రయాణించాలి. ఇక్కడ నుంచి మనం ముందుకు పోతూ ఉండాలి. ఇట్లనే <clears throat> వెళ్ళిన తర్వాత మనకు దారిలో కొన్ని కోటలు, <clears throat> కొన్ని పురాతన ఇల్లులు అవన్నీ కనబడుతూ ఉంటాయండి. గుట్టలు, కోనలు ఇవన్నీ కనబడతాయి. ఇక్కడ నుంచి మనం దిగిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనము <clears throat> అక్కడి నుంచి ఏది మన జొన్నగిరి బస్ స్టాండ్ కాడికి, అంటే గుత్తి బస్ స్టాండ్ కాడికి తీసుకెళ్తారండి. గుత్తి బస్ స్టాండ్ ఇది. మనం ఇప్పుడు మెల్లగా వెళ్ళి గుత్తి బస్ స్టాండ్ నుంచి, ఇది గుత్తి బస్ స్టాండ్ అండి. ఈ గుత్తి బస్ స్టాండ్ నుంచి మనం డైరెక్ట్ జొన్నగిరికి వెళ్ళడానికి ఆటోలు ఉంటాయండి. ఇది కోట చూడండి, పురాతన కోట, గుత్తి కోట అంటారు దీని అనమాట. బస్ స్టాండ్ ముందే అది దగ్గరలో ఉంటుంది. అక్కడి నుంచి మనం మెల్లగా నడుచుకుంటూ కొంచెం ముందుకెళ్ళితే, <clears throat> కొంచెం ముందుకెళ్ళాలి. ఇక్కడి నుంచి మనం ఈ కోట దగ్గర నుంచి, ఈ దారి నుంచి కొంచెం ముందుకెళ్తే <clears throat> అక్కడ ఆటోలు ఉంటాయండి. ఇక్కడ నుంచి ఆటో ఎక్కి మనం వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనం వెళ్ళిన తర్వాత మనం ఇదంతా జొన్నగిరికి సంబంధించిన ఏరియా అండి. ఈ మధ్యలో మనకు చూడండి, ఇదంతా ఎర్ర భూమి, మొత్తం డైమండ్స్ దొరికే ఏరియా అండి ఇది. ఇక్కడ నుంచి చూడండి, ఎర్ర భూమి ఇదంతా అక్కడి నుంచి కనిపిస్తూనే ఉంటాయి మొత్తం గుట్టలు, కోనలు. దగ్గర దగ్గరకు మనం జొన్నగిరికి వస్తున్నామండి. అయితే జొన్నగిరిలో చాలామందికి డైమండ్స్ దొరికాయని చాలామంది తెలుసు. ఇప్పుడు మనం జొన్నగిరి దిగుతాం చూడండి. జొన్నగిరి దిగిన తర్వాత బస్ స్టాండ్లో చాలామంది పడుకుంటారండి జొన్నగిరికి వచ్చిన తర్వాత. అయితే జొన్నగిరి దగ్గర దాని పేరు వచ్చేసి మదనంతపురం ఇది అనమాట. ఈ ఊరు పేరు మదనంతపురం. ఆ మదనంతపురంలో డైమండ్స్ దొరుకుతాయండి. ఇది చిన్నపాటి హోటలు, ఈ గుడి ఉంటుంది అనమాట పక్కన. ఇది మదనంతపురం అంటారు దీన్ని, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఈ గుట్టకు మొత్తం డైమండ్స్ దొరుకుతాయండి. డైమండ్స్ ఏరుతారనమాట. నుంచి మొత్తం ఇవి అంతా వజ్రాలకు సంబంధించిన ప్లేసెస్ అండి. అంటే I mean పొలాలే. మీరు చూడండి ఎంత తోట, బత్తాయికాయల తోట, చీనకాయల తోట అని పిలుస్తారు ఇక్కడ వాళ్ళ ఊర్లో. ఇక్కడ చూడండి అందరు ఏరుతూ ఉంటారు అనమాట. ఇక్కడ కొంచెం మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళిన తర్వాత షెల్టర్ అనమాట. అంటే అందరూ ఉండడానికి వచ్చి ఇక్కడ అన్నం వండుకుంటూ ఉంటారు, ఇక్కడ పడుకుంటారు. మళ్ళీ పొద్దున్న వెళ్ళేసి అన్నం వండుకొని మళ్ళీ వేటకి వెళ్తారు, వజ్రాల వేటకి. ఇది ఒక పొలం అండి, ఇది కూడా పెద్ద పొలము చూడండి. అందరు ఇక్కడ ఉండడానికి చాలామంది వచ్చి ఉన్నారు. వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. దొరకకపోతే వెళ్ళిపోతారు. అదృష్టం అండి, ఎవరిదైనా అదృష్టంతో, అదృష్టం పరీక్షించుకోవాలి మనం, తప్పదు. చూడండి ఇవన్నీ అవే తోటలు, చీనకాయ తోటలు మొత్తం అవే. ఎవరేమనరండి, ఏది డిస్టర్బ్ చేయకుండా మనం ఏరుకోవాలి. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్దాం. తర్వాత ఇగో ఇక్కడ నుంచి వీళ్ళు ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టుకు దండం పెట్టేసుకొని చాలామంది వచ్చి ఇక్కడ మొత్తం ఏరుతూ ఉంటారండి.
ఇదంతా అదే, ఇదంతా అదే మొత్తం వెళ్తారు, అందరూ చూసుకుంటారు అన్నమాట. చూసుకొని కొద్దిసేపు ఉండి ఈ చెట్టు కింద కూర్చొని ఎండకి కొద్దిసేపు వచ్చి కూర్చొని మళ్ళీ ఏరుతారు అన్నమాట. ఇట్లా అన్నీ అవే అండి. ఏదైనా సరే ఈ ప్రాంతాల్లో ఎక్కువ దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చాలామంది అంటారు. ఇది చూడండి, మనం దూరం నుంచి చూద్దాం. అక్కడ షెల్టర్ అండి, ఇవన్నీ షెల్టర్స్ కూడా ఉంటాయి అక్కడ. అక్కడక్కడ గుడి, బస్ షెల్టర్లా ఉంటారు. పక్కన ఫుడ్ దొరుకుతుంది అండి, అమ్ముతారు. అది హోటల్ పక్కన ఫుడ్ దొరుకుతుంది, హోటల్ అమ్ముతారు. అలాంటి రెండు ఉన్నాయి హోటల్స్ అక్కడ. ఇదంతా అదే అండి, మొత్తం నీకు వజ్రాలు దొరికే ఒక పొలాలు ఇవన్నీ. అందరు ఏరుతూ ఉంటారు అన్నమాట. కొద్దిసేపు మనం కూడా చూసాము. ఎండ ఫుల్ ఉంది ఈరోజు, మామూలుగా లేదు. ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉంది. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో షేర్ చేయండి అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకోండి.